Hello friends, welcome to my channel Aadhya Ayra cuties. నాకైతే summer holidays వచ్చేసాయి. నేనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఈరోజైతే డే 8 అండి. చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది. ఇప్పుడు ఏం చేసుకుంటామో మా మమ్మీ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇవాళ టిఫిన్ అయితే మా మమ్మీ బియ్యం అట్లు చేసింది. చాలా టేస్ట్గా ఉన్నాయి. ఎలా ఉంటాయో అనుకున్నాను. మా చెల్లి నేను హ్యాపీగా తినేసాం. నెక్స్ట్ అయితే ముగ్గేస్తున్నాను స్లేట్ మీద. ఐరా నాకు కావాలి అనింది. తర్వాత అయితే మా మమ్మీ ఐరాకైతే ఆ దోశ తినిపించేస్తుంది. ఐరా అయితే ఎంజాయ్ చేసుకుంటూ తింటుంది. ఎగ్జాక్ట్లీ ఐరాకు వన్ దోశ తినిపించాలంటే 2 అవర్స్ పడుతుంది. ఇప్పుడైతే ఐరా చూడండి ఏం చేస్తుందో, వద్దు వద్దు అని ఏడుస్తుంది. ఇంత టేస్టీగా ఉన్నా తినట్లేదు. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో క్లైమేట్ అయితే. మ్యాంగో సీజన్ అయితే నాకు చాలా ఇష్టం, సమ్మర్ సీజన్, ఎందుకంటే మ్యాంగోస్ అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ ఐరా అయితే డ్రాయింగ్ చేస్తుంది. చూసారా ఎంత బాగుందో. ఐరాకైతే డ్రాయింగ్స్ అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత చేస్తే మా చెల్లి అదే చేస్తుంది. అప్పుడే మా చెల్లికి హ్యాపీ. ఇప్పుడైతే మా తాత టిఫిన్ తినేసాడు. నేనైతే డ్రాయింగ్ వేస్తున్నాను. ముగ్గు అండి అది, డ్రాయింగ్ కాదు. ఐరా ఏడుస్తుంది నాకు వెయ్యి నాకు వెయ్యి అని. నేను ఐరాకైతే వేసేసాను. ఐరా అయితే ముగ్గులు వేసాను అనుకోండి, మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ అమ్మమ్మ నేనే ముగ్గు వేసాను చూడు ఎంత బాగా వేసానో అంటది. ఇక నేనైతే ఐరాని పంపించేసాను ముగ్గు.
విన్నారు కదా మా ఆద్య పాప ముచ్చట్లు. తనైతే శివలింగం డ్రా చేసిందండి. చాలా సూపర్గా చేస్తుంది. అన్ని new new paintings and drawings వేస్తుంది. తనకు టాలెంట్ అయితే చాలా ఉంది. చూడాలి, డ్రాయింగ్ క్లాస్లో అయితే నేర్పించాలి. బాగా చేస్తుంది కదా.
మా చెల్లికి మాత్రం నేను ఏది చేస్తే అది కావాలండి. నేనైతే బర్డ్ ట్రాప్ చేశాను. నాకు బర్డ్స్ అంటే చాలా ఇష్టం. ఒక్క బర్డ్ కూడా రాలేదు దానికి ఎంత ఫుడ్ పెట్టినా. మా దగ్గర నెస్ట్ ఉంది. ఐస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను బర్డ్స్ ట్రాప్. అయినా ఒక్క బర్డ్ కూడా రాలేదు. ఏంటో ఏమో, మా దగ్గరే నెస్ట్ ఉంది. ఇంకా ఐరా పాప అయితే తులసి చెట్టుకైతే వాటర్ పోస్తుంది. అందులో అన్ని వాటర్ పోస్తుంది. 3 మగ్స్ ఫుల్ పోసింది. అండ్ యాక్చువల్గా నేనైతే అందులో చింతగింజలు పెట్టాను చిన్న ప్లాంట్ రావడానికి. ఐరా అయితే నీళ్లు పోస్తూనే ఉంది ప్లాంట్ ఎప్పుడు వస్తుందని. ఆ నీళ్ళతో అవి చనిపోతాయి, ఎక్కడ ఉండనిస్తుందో ఏమో అని నాకు భయమైంది. చాలా ఏడ్చేసాను.
చూసారా అండి, సమ్మర్లో పిల్లలు ఆటలు పాటలు మనల్ని ఎంత విసిగిస్తాయి వాళ్ళ పనులు, ఎట్ the same time మనకు హ్యాపీనెస్ ఇస్తాయి. దీంట్లో మెయిన్ విషయం ఏంటంటే ఈరోజు పిల్లలు ఇంత ఆడుకోవడానికి కారణం మాకైతే పవర్ కట్ అయిపోయిందండి. లిటరల్లీ 4 అవర్స్ అవుతుందండి పవర్ రాక. అసలు పిల్లలు ఒకందుకు ఇది కూడా మంచిదే అనుకోవాలండి. టీవీస్కి అండ్ పిల్లలు ఇంట్లో అల్లరి చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఇలా పవర్ కట్ అయితే మాత్రం మాకు పాత రోజులు గుర్తొచ్చాయి. ఇదివరకు మేము చిన్నప్పుడు 90స్లో ఇలానే ఆడుకునే వాళ్ళం. పిల్లలు కూడా పవర్ కట్ అయిపోయేసరికి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సాంగ్స్ అండ్ బయట కూర్చొని
కరెంట్ పోతే మాకైతే చాలా హ్యాపీ, ఎందుకంటే బయట కూర్చొని తినడం. నాకైతే మ్యాంగోస్ ఇష్టం కదా, అందుకే బయట కూర్చొని తింటున్నాను. ఐరా అండ్ నేనైతే చాలా ఎంజాయ్ చేశాను. కరెంటు 4 అవర్స్ పోయింది కదా. నేనైతే ముక్కు పుల్ల పెట్టుకున్నాను, నాకు ఇష్టం కదా, మా మమ్మీ ఇస్తే పెట్టుకున్నాను. నెక్స్ట్ అయితే నేను కర్రీ చేస్తున్నాను. అయితే హాఫ్ నూన్ వచ్చింది. ఇక మాకైతే ఆకలి ఆగక మమ్మీనైతే మ్యాంగో పులిహోర చేయమని చెప్పాను. ఇక నేనే దంచుతున్నాను ఎల్లిగడ్డల్ని. దంచుతుంటే మా మమ్మీకి నేనే హెల్ప్ చేస్తున్నాను. ఐరా వెళ్ళి అమ్మమ్మతో ఆడుకుంటుంది, అష్టచమ్మ ఆడుతుంది. ఐరాకి అష్టచమ్మ ఇష్టం. నేనైతే కర్రీ కలుపుతున్నాను ఇప్పుడు, చూసారా?
ఈ సమ్మర్లో కర్రీస్తో పిల్లలకు పెట్టడం కష్టం కదా అండి, అందుకే నేనైతే మామిడికాయ పులిహోర చేశాను. ఇదైతే చాలా ఇష్టం పిల్లలకి అండ్ ఈజీగా తినేస్తారు. మనకు కావాల్సింది కూడా అదే కదా. నేను చెప్పాను కదండి, పవర్ అయితే ఇంకా రాలేదు, చీకట్లోనే ఉన్నాము. చూడాలి ఇవాళ ఈవినింగ్ వరకు కూడా ఏమవుతుందో.
ఇలా కలుపుతావా ఐరా? ఇట్లా కలుపు, గిన్నె కాలుతుంది మరి. నువ్వు కలుపు ఆద్య, అది క్లాత్ పట్టుకొని కలుపు.
అమ్మమ్మకి మిర్చి.
ఎటు పోతావు?
అండి మా చెల్లి ఏసాలు ఎంత ఘోరంగా తింటుందో. నేనైతే అక్కడ కూర్చున్నాను, వెయిట్ చేస్తున్నాను లంచ్ కోసం. నాకు ఇప్పుడు కరెంట్ లేదు కదా, లంచ్ తినలేను. మాత్రం కింద కూర్చోదు, బెడ్ మీద కూర్చొని తింటుంది. ఐరాకి కింద కూర్చోవడం అస్సలు నచ్చదు, ఎందుకో తెలీదు. అలా బెడ్ మీద కూర్చుంటేనే ఐరాకి సాటిస్ఫాక్షన్. ఐరా అండ్ నేనైతే ఇక్కడ పడుకున్నాము. ఐరా అండ్ నేనైతే మధ్యాహ్నం హాఫ్ నూన్ పడుకుంటాం కదా, పడుకున్నాను నేను. మమ్మీ అయితే పులిహోర రైస్ తింటుంది. చూసారా, నేను గేమ్ ఆడుతుంటే మమ్మీ అయితే పులిహోర రైస్ తింటుంది. మీకు చెల్లి పడుకున్నప్పుడే ప్రశాంతత, అప్పుడే మా మమ్మీ అయితే హ్యాపీగా తినగలుగుతుంది. లేకపోతే లేదు. మా చెల్లి ఉంటే అన్నం తీసుకొని మొత్తం కింద పడేస్తుంది, మమ్మీ తినలేకపోతుంది. అందుకే మమ్మీ ఐరన్ పడుకోపెట్టి అన్నం అయితే తింటుంది. నేను ఇక్కడైతే వామన గుంటలు గేమ్ ఆడుతున్నాను అమ్మమ్మతోని. బాగుందా నా చెక్క?
పవర్ కట్ అయ్యేసరికి చూసారా మేము ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నామో. మా తాత అయితే రైస్ తింటున్నాడు. నేను ఇప్పుడు ఆ గేమ్ అయిపోయాక అష్టచెమ్మ అయితే ఆడుతున్నాం అమ్మమ్మ నేను.
వామనగుంటలని స్టార్ట్ చేసింది పాప. నెక్స్ట్ ఇమీడియట్లీ నేను కిచెన్లోకి వెళ్ళొచ్చేసరికి మళ్ళీ ఆ ఆట చేంజ్ చేసి మళ్ళీ అష్టాచెమ్మ ఆడుతుంది. తనకి ఏ గేమ్ ఆడాలనిపిస్తే అది ఆడేస్తుంది.
ఏంటి మమ్మీ, నాకు ఇష్టమున్న గేమ్ నేను ఆడుతున్నాను, అమ్మమ్మ కిచెన్లోకి వెళ్ళిపోయిందా, నేను వామన గుంటలు వద్దన్నాను.
చూసారా ఇంతసేపు అది ఆడిందా, మళ్ళీ వాళ్ళ చెల్లె పడుకోగానే ఈ సవరం తీసి క్లీన్ చేయి మమ్మీ అని అయితే అన్నది. నాకైతే తల ప్రాణం తోక్కొచ్చేసింది ఇది చూసేవరకు. ఎన్ని చిక్కులు పట్టాయో అసలు. ఇంకా మా ఐరా పాప అసలు ఈ జడ చూసిందంటే తను ఆగనే ఆగదు. చూడండి ఇక నెక్స్ట్ ఏం చేస్తుందో ఐరా. నేనైతే క్లీన్ చేస్తున్నాను దాన్ని. ఫైనల్గా అయితే మొత్తం మళ్ళీ జడేసేసింది. ఇప్పుడు పూల జడ వేయాలంట. ఇదో టాస్క్ ఇంకా నాకు ఇప్పుడు ఆద్యతోటి. చిన్న పాప పడుకుంది కానీ ఇంకా మా ఆద్యతోటి నాకు అప్పుడే ఉంటుంది కదా తలనొప్పి. ఆ పాప పడుకుంటే ఇంకా ఈమెతో సరిపోతుంది నాకు. పూల జడ వేయాలంట ఇప్పుడు చూడండి.
నేనే వేసుకున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ అంతా అబద్ధం చెప్తుంది. మా మమ్మీ ఓన్లీ చిక్కులు తీసింది ఫ్రెండ్స్. నాకు సమ్మర్లో అయితే ఎక్కువ ఫ్రెండ్స్ లేరు, అందుకే నేనైతే ఇలా ఆడుకుంటున్నాను.
చెల్లిని లేపుతావా ఆడుకోవడానికి?
అమ్మో వద్దు.
వద్దా?
ఆహా అమ్మో వద్దు, ఏడుస్తుంది.
చెల్లె కూడా వేస్తుంది, నీకు హెల్ప్ చేస్తుంది.
ఫైనల్గా అయితే ఆఫ్టర్నూన్ నాప్ వేసి ఐరా పాప అయితే లేచింది. ఇంకా లేచింది మొదలు అక్కతో సమానంగా ఆడుతూనే ఉంటుంది. బర్డ్ ట్రాప్ కోసం అయితే ఆఫ్టర్నూన్ మొత్తం ట్రై చేశారు పిల్లలు. ఈవెన్ వన్ బర్డ్ కూడా రాలేదు. చూడండి ఎంత ట్రై చేస్తున్నారో. వాళ్ళకి బర్డ్స్ అంటే చాలా ఇష్టం. పట్టద్దు కదా, అలా చేయొద్దు కదా అని అంటే జస్ట్ అది రాని మమ్మీ, దాన్ని మేమైతే కిస్ చేసుకొని పంపిస్తామని అయితే ఆద్య చెప్తా ఉంటుంది.
మమ్మీ మమ్మీ చూడు,
ఎన్నో మాటలు చెప్తుంది తనైతే.
అది బర్డ్ పడ్డదా?
ఆద్యకి ఎంత ఇష్టము వాళ్ళ చెల్లెకి, తనకి వాళ్ళ అక్కకి ఏది ఇష్టమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెల్లికి అదే ఇష్టం.
ఓపెన్ చేద్దామా? బర్డ్ పడుతుంది.
తనకు ఓన్ డెసిషన్ అని ఉండదు ఐరాకి. వాళ్ళ అక్కకి ఏది ఇష్టమైతే తనకు అది ఇష్టం అని చెప్పేస్తుంది. ఇంకా జడ చూడనే చూసేసిందండి. నేను చెప్పాను కదా, తను చూసిందంటే ఇంకా ఆగదు. మమ్మీ నాకేసే జడ అని అయితే ఫైనల్గా ఓపిగ్గా ఎంత బాగా వేయించుకుంటుందో చూసారా. జడ అంటే తనకి వేశాక చాలా సేపు అయితే ఉంచుకుంది. లిటరల్లీ ఒక 2 to 3 hours అయితే ఉంచుకుంది. తనకి పెయిన్ రాదు, ఎందుకంటే ఇష్టమైనవి ఎప్పుడు కష్టం కాదు కదా. ఇంకా వాళ్ళ అక్క చూడండి ఇంకా ఐడియాస్ ఇస్తుంది, ఇలా పెట్టు మమ్మీ అని అయితే. నాకైతే ఫుల్ ఇబ్బంది ఇలా రెడీ చేయడం మాత్రం.
కాసేపటి తర్వాత పవర్ వచ్చాక మా వీడియోస్ అయితే మేము టీవీలో చూసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఐరా అయితే ఇప్పుడు బాల్తో ఆడుకుందాం తాతయ్య, కిందికి పద కిందికి పద అంటుంది. అక్కడ ఆ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు కింద ఆడితే అబ్బా చాలా కూల్గా ఉంటుందండి. అందుకే మేము ఆ చెట్టు కిందికి వెళ్తాం.
ఓ.
ఇంకా ఈవినింగ్ అయిందంటే ఏదో ఒక గేమ్ ఇలా తాతయ్యతో అయితే ఆడతారు. కిడ్స్ ఎవరు ఉండరు విలేజ్ వాళ్ళు. సో తాతయ్యతో అయితే ఇలా ఆడుకుంటూ ఉంటారు. ఫైనల్గా రెయిన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. రోడ్డు మీద చూస్తే ఎవ్వరూ లేరు, వీళ్ళిద్దరు తప్ప. వీళ్ళకి రెయిన్లో ఆడడం చాలా ఇష్టం. ఇంకా తర్వాత రెయిన్ అయితే ఎక్కువైపోయింది. చూద్దామంటే వీళ్ళు ఎక్కడ లేరు. పక్కన వాళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొని వచ్చారు తాతయ్య అయితే వాళ్ళని.
నెక్స్ట్ కరెంట్ పోయింది. నేను చాలా భయపడుకుంటూ ఇంట్లోకి అయితే వచ్చేసాను. ఐరా రాగానే నేను ఐరాని అయితే హగ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఐరా డాన్స్ చేస్తుంది. కరెంట్ వచ్చాక కూడా లైట్స్ బంద్ చేసుకొని ఆ టార్చ్ లైట్ పెట్టుకుని డాన్స్ చేస్తుంది. ఏందో దీన్ని వేసాలనిపిస్తుంది. అది అన్నట్టే కరెంట్ పోయింది. మళ్ళీ మళ్ళీ వచ్చినాక మళ్ళీ అది లైట్స్ బంద్ చేసుకొని ఆ టార్చ్ లైట్ వేసుకుంది. మమ్మీ అయితే మా కోసం ఎగ్ కర్రీ చేస్తుంది, నాకు ఇష్టమైన ఎగ్ కర్రీ.
పవర్ కట్ అయిపోయినా కష్టాలు మాత్రం తగ్గట్లేదండి. మార్నింగ్ పులిహోర చేశాను కదా, ఇప్పుడైతే ఎగ్ కర్రీ చేస్తున్నాను పిల్లల కోసం. చూడాలి, పవర్ అయితే రాలేదు ఈరోజు అయితే. మార్నింగ్ ఆఫ్టర్నూన్ అయితే ఈజీగా ఉంది, బట్ నైట్ టైంలో కష్టం కదా పవర్ కట్ అయిపోతే. చూడండి ఎంత కష్టంగా ఉందో పవర్ కట్ అయిపోతే. పిల్లలు మాత్రం హ్యాపీగా ఉన్నారు. ఐరాకి పవర్ కట్ అయితే చాలా ఇష్టం. తను ఏడుస్తుంది పవర్ రావద్దు మమ్మీ అని అయితే. ఫైనల్గా కర్రీ అయిపోయింది. చూడండి ఎలా చేస్తుందో. తనని ఎత్తుకొని అయితే ఫైనల్గా కర్రీ చేసేసాను. ఈ వ్లాగ్ నచ్చితే please like, share and subscribe.